నేటి పునీతులు పునీత జాన్ బోస్కో గారు.
Angelus Domini nunciavit Mariae.
పాపము చేసి అపరాధము కట్టుకొనినది నేను. ఈ ప్రజలు అన్నెము పుణ్యము ఎరుగరు. బుధవారం, జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మొదటి పఠనం సమూవేలు రెండవ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం రెండు మరియు తొమ్మిది నుండి పదిహేడు వచనాలు. ఆ దినములలో దావీదు రాజు యోవాబుతో, అతనితో నున్న సైనికోద్యోగులతో, దాను నుండి బెరెబా వరకు గల ఇశ్రాయేలు మండలమునంతటిని చుట్టివచ్చి జనాభా లెక్కలు తయారుచేయుడు. మన ప్రజలెందరో నేను తెలిసికోవలయును అని వక్కాణించెను. యోవాబు జనాభా లెక్క రాజుకు సమర్పించెను. కత్తి చేపట్టి పోరు నెరపగల యోధులు ఇశ్రాయేలీయులందు ఎనిమిది లక్షల మంది, యూదీయులందు ఐదు లక్షల మంది ఉండిరి. కాని దావీదు ప్రజలను లెక్కపెట్టిన తరువాత అంతరాత్మ అతనిని బాధించెను. అతడు, ప్రభూ, నేను మహాపాపము కట్టుకొంటిని, నా అపరాధము మన్నింపుము, ఇట్టి తెలివి మాలిన పని చేసితిని అనెను. కాని మరునాటి వేకువన దావీదు నిద్ర మేల్కొనగనే ప్రభువు వాణి ప్రవక్తగాదుతో, నీవు దావీదు నొద్దకు వెళ్ళి ఇట్లనుము, నేను నీకు మూడు కార్యములు నిర్ణయించితిని, వానిలో నీ ఇష్టము వచ్చిన దానినెన్నుకొనుము, దానిని మాత్రమే జరుపదును అని చెప్పెను. కనుక గాదు దావీదు నొద్దకు వెళ్ళి, ఈ దేశమున మూడేండ్లపాటు కరవు వచ్చుటకు ఒప్పుకొందువా? శత్రువులు మూడు నెలల పాటు నిన్ను తరుముచుండగా పారిపోవుటకు ఒప్పుకొందువా? నీ దేశమున మూడు రోజులు అంటురోగము అలముకొనుటకు ఒప్పుకొందువా? ఈ మూడింటిలో ఏది కావలెనో జాగ్రత్తగా ఆలోచించి చెప్పుము. నన్నిటకు పంపిన దేవునికి నేను తిరిగి బదులు చెప్పవలెను అనెను. దావీదు, నన్ను ఇరుకున బెట్టితివి, కాని నరుని చేతికి చిక్కుటకంటే యావే చేతికి చిక్కుట మేలు. ప్రభువు మిక్కిలి దయాపరుడు అని పల్కి అంటురోగమనే ఎన్నుకొనెను. అది పంట కాలము. ప్రభువు నాటి ప్రాదుటి నుండి నియమిత కాలము ముగియు వరకు అంటురోగము పంపెను. దాను నుండి బేర్షెబా వరకు డెబ్బది వేల మంది చచ్చిరి. యావే దూత యెరూషలేము మీదబడి నగరమును నాశము చేయబోవుచుండెను. కాని యావే పరితాపము చెంది మారణకర్తయగు తన దూతతో, ఇక చాలు, నగరము మీదికి పోవలదు అనెను. అప్పుడు దేవదూత యెబూసీయుడు ఆరౌనా కళ్ళము చెంత నుండెను. ఆ రీతిగా దేవదూత జనులను పీడించుట చూచి దావీదు యావేతో, పాపము చేసి అపరాధము కట్టుకొనినది నేను. ఈ ప్రజలు అన్నెము పుణ్యము ఎరుగరు. వీరిని విడిచిపెట్టి నన్ను నా కుటుంబమును శిక్షింపుము అని మనవి చేసుకొనెను. ఇది ప్రభువు వాక్కు.
Per passionem.